అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు మనకు కీలక అప్డేట్స్ను విడుదల చేస్తూ మరొక పది రోజుల్లో రైతుల కోసం ఈ యొక్క తొలి విడత సాయాన్ని అందజేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా రైతులు ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని చెప్పేసి ఆదేశాలు అయితే అందించింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏంటి, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు విడుదలవుతాయనే విషయాన్ని ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి రైతులు ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఎటువంటి అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది, మరి ఏ తేదీన ఈ డబ్బులు జమ కాబోతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా అందజేస్తాను. మరి చాలామంది ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించి. కొంతమందికి కొన్ని రకాల డౌట్స్ అయితే ఉన్నాయి, మరికొన్ని డౌట్స్. మరి ఆ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్ అయిపోతాయి. ఎందుకంటే మరొక పది రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రాబోతున్నాయి కాబట్టి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అనమాట ఇవన్నీ కూడా. మీకు ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా తెలుసుకోండి. ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ క్లారిటీగా నేను అందజేస్తాను. తప్పకుండా వీడియోని చివరి వరకు చూసేయండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగా వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి మాటిచ్చింది. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుని పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే విడుదలవుతుందో అప్పుడే ఈ యొక్క అన్నదాత సుఖీభవ సాయాన్ని కూడా విడుదల చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఈ విధంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ సాయాన్ని ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందించడానికి ఆమోదం తెలుపుతూ దాని ప్రకారం ఇక్కడ డబ్బులను అంటే డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా మీరు అప్డేట్ అయితే చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను ఈ నెల ఇరవై లేదా ఇరవై నాలుగో తారీఖు నుంచి కూడా రైతులకు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత ఏడు వేల రూపాయలను అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఖచ్చితంగా ఈ యొక్క సాయం అందుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. మరి ఆల్రెడీ చాలామంది రైతులు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా చేసుకున్నటువంటి రైతులు ఉంటే తప్పనిసరిగా ఈ పనులు మీరు కంప్లీట్ చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి తప్పకుండా మనకు ఈ యొక్క పనులు మీరు కంప్లీట్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అవి ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మరి ఇప్పటికే ప్రభుత్వం కొన్ని వందల సార్లు అయితే చెప్పడం జరిగింది. నేను కూడా చాలాసార్లు మన వీడియోస్లో నేను చెప్తూనే ఉన్నాను. ప్రతి రైతుకు కూడా అర్థం కావాలి. మనకు నలభై ఐదు లక్షల మందిని అర్హులుగా తేల్చిందండి. మరి నలభై ఐదు లక్షల మందికి తెలియాలి కదా. ఇక్కడ మన వీడియో చూస్తుంటే ఎంతమంది చూస్తున్నారు? ఒక వెయ్యి మంది, రెండు వేల మంది మాత్రమే చూస్తున్నారు. మరి నలభై ఐదు లక్షలు ఎక్కడ, వెయ్యి రెండు వేలు ఎక్కడ చెప్పండి. కాబట్టి మనకు రైతులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ తెలియాలనే ఉద్దేశంతోనే మీకు నేను ఇక్కడ ఈ అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి అర్హుల జాబితాను కనుక మీరు చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తానని చెప్పి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి ఒకసారి మీరు ఈ మూడు పనులు చేసుకున్నారా లేదా, మరి చేసుకుని ఉంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాల్సిన సమయం అయితే వచ్చింది. ముఖ్యంగా మీరు రైతులంతా కూడా ఇప్పటికే అర్హుల జాబితాలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీరు ఈ యొక్క ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి మరొకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. ఆల్రెడీ చాలామంది రైతులు చేసుకున్నారు. ఈకేవైసీ రైతులకి ఏం కొత్త కాదు. మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పి ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయి ఉంటే ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ కూడా అయిపోయి ఉంటే ఫార్మర్ ఐడి చేసుకున్నారా లేదా, ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి ఒకసారి అయ్యాయా లేదా అని చెప్పేసి. ఒకవేళ అయ్యి ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ కాకుండా ఉంటే చేసుకోండి. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నా కూడా డబ్బులు పడట్లేదు. మరి డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ కొంతమంది రైతులకి ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అకౌంట్లు ఉంటాయి. అంటే అకౌంట్ అనేది ఓపెన్ చేస్తుంటారు మనకు ముందుగా ఆల్రెడీ పాత అకౌంట్లు ఉంటాయి, మళ్ళీ కూడా ఒకసారి కొత్తగా అకౌంట్ అనేది ఓపెన్ చేస్తుంటారు. మరి కొత్తగా అకౌంట్ అనేది ఓపెన్ చేసిన అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేసి ఉంటాయి, అన్నదాత సుఖీభవ డబ్బులు, మరి ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు. మరి అట్లా కొంతమందికి తెలియకపోవచ్చు. మరి కొంతమందికి ఏంటంటే అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల డబ్బులు అయితే పడుండవు. అటువంటి వారు ఏం చేయాలంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ముఖ్యంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి మీరు ఎక్కువగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు మొగ్గు చూపండి. కేంద్ర ప్రభుత్వం మీకు ఎప్పటికప్పుడు డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి. కాబట్టి రైతులు రెడీగా ఉండండి, ఇవన్నీ కూడా తెలుసుకోండి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ మీకు. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ మీకు మాటలు. కాబట్టి ఖచ్చితంగా ఎవరు కూడా ఇగ్నోర్ చేయొద్దు. తప్పకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు సాయాన్ని పొంది మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందాల్సి ఉంటుంది. తప్పకుండా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఎప్పటికప్పుడు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అర్హుల జాబితాలను విడుదల చేసి అర్హుల జాబితా ప్రకారం రైతులకు యొక్క డబ్బులను విడుదల చేస్తారని చెప్పి కూడా సమాచారం అయితే ఉంది. మీరు చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటే మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది కూడా తెలిసిపోతుంది. మీరు ఏం చేయాల్సిన పని లేదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్ తీసుకోండి. మీ ఫోన్ తీసుకుని అందులో గూగుల్లో లేదా క్రోమ్ క్రోమ్లోకి వెళ్ళి మీరు అక్కడ Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ మనకు ఏదైతే అంటే చెక్ స్టేటస్ అని ఉంటుంది. చెక్ స్టేటస్ పైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీరు అక్కడ పక్కనే ఉన్న క్యాప్చా కనుక ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే, సెర్చ్ చేస్తే మీకు అక్కడ డీటెయిల్స్ అయితే వస్తాయి. మరి అక్కడ కనిపించేటువంటి దాంట్లో మీకు మీ పేరుకి ఎదురుగా వెరిఫైడ్ అని ఉండాలి రిమార్క్స్ దగ్గర. లేక పక్కన మళ్ళీ కూడా విఏఏ వెరిఫైడ్ అని, లేకపోతే ఎంఏఓ ఎంఏఓ వెరిఫైడ్ అని ఉండాలి. ఇలా ఉంటేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అర్హులన్నమాట. అక్కడ మనకు ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని చెప్పి ఉన్నా, లేకపోతే ఫార్వర్డ్ టు ఎంఏఓ అని ఉన్నా, లేకపోతే ఇట్లా ఉంటే కనుక మీకు యొక్క పథకానికి సంబంధించి మీ యొక్క ఖాతాకు ఆధార్ లింక్ కాలేదని చెప్పి అర్థం అనమాట. మరి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధారు ఇవి లింక్ లేవని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి అది ఎంఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేసాము. అక్కడ మీరు కనుక వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ అనేది చేసుకుంటే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే అందించడం అయితే జరిగిందనమాట. ప్రతి రైతుకు కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా. మరి మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేసుకుంటామో మీ యొక్క వెబ్ల్యాండ్లో కూడా ఆధార్తో మీ యొక్క భూమి వివరాలు సరితూగాలి. అంటే మీ పేరు మీద ఇంకొకరు ఉన్నారనుకోండి, ఒకవేళ మీ పే మీ ఆధార్ కాకుండా వేరొకరు ఆధార్ కనుక మీ భూమికి లింక్ అయితే కనుక ఆ విధంగా ఉన్నవారికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. అలాగే గతంలో జరిగినటువంటి రీసర్వే వల్ల కూడా కొంతమందికి ఈ యొక్క పథకానికి దూరం అవుతారని చెప్పి కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం అయితే జరిగింది. ఇది కూడా ఒక సమస్య ఉంది. అంటే గతంలో రీసర్వే చేసి అన్నీ కూడా అవుతాయనుకునే టైంలో మనకు ఇక్కడ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి అక్కడికక్కడ ఆ పనులు అయితే ఆగిపోవడం జరిగింది. మరి ఈ సర్వే వల్ల అనేక నష్టాలు ఉన్నాయని చెప్పి గతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడంతో ఈ సర్వేని ఆపివేయడం జరిగింది. ఇక్కడ సడన్గా ఆపివేయడంతో ఈ ఆధార్ నెంబరు లింక్ కాకపోవడం రైతులకు ఖాతాలకు, అట్లాగే ఒకే ఖాతాలో మనకు ఎల్పిఎం ద్వారా ఒకే సర్వే నెంబర్లో ఇద్దరు ముగ్గురు రైతులకు కలిపి ఉన్నటువంటి భూమిని ఒకే సర్వే నెంబర్ మీద ఒకే రైతు పేరు మీద చేయడం, ఇట్లా వాటి వల్ల కొన్ని సాధారణ తప్పుల వల్ల ఇక్కడ రైతులకు కొంతమందికి అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చే అవకాశం లేకుండా పోయింది. మరి అవన్నీ కూడా సరిచేస్తున్నామన్నారు. మరి వారందరికీ కూడా పట్టాదారు పాస్ పుస్తకం ఆధారంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అందిస్తామని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు సాయం అయితే అందుతుంది. రైతులు రెడీగా ఉన్నారు, ఇప్పటికే ప్రభుత్వం నుంచి డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి ప్రతి రైతు కూడా eKYC, N P C I link, farmer I D కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మీరు ఇవన్నీ ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని అయితే మీరు పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.